శ్రీమాత్రే నమః. ఈ పనులు ఎక్కువగా చేస్తే తొందరగా చనిపోతారు. ఈ పనులు ఎక్కువగా చేయటం వలన ఆయుష్ తగ్గుతుంది, తొందరగా చనిపోతారు. కాబట్టి ఆ పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది మాంసం తినేటప్పుడు అందులో నిమ్మకాయలను పిండుకుంటారు. దానివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. కాబట్టి అలా అస్సలు చేయకండి. నూడిల్స్, సమోసాలు ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా తినటం వల్ల జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి నూడిల్స్, సమోసాలు ఎక్కువగా తినకండి. పెరుగు తినటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ రాత్రిపూట పెరుగు అస్సలు తినకూడదు. రాత్రిపూట పెరుగు తింటే జీర్ణ వ్యవస్థ పాడవుతుంది, ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట పెరుగు అస్సలు తినకండి. ఉప్పు ఎక్కువగా తినకూడదు. ఉప్పు ఎక్కువగా తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు ఎక్కువగా తినకండి. స్నానం ఎక్కువసేపు చేయటం, టాయిలెట్ని ఆపుకోవటం, ఎక్కువసార్లు స్నానం చేయటం వీటి వల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. చర్మం మెత్తగా అవుతుంది, ముఖంలో కాంతి తగ్గిపోతుంది, బలహీనంగా అవుతారు, జ్ఞాపక శక్తి దెబ్బతింటుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. ఒక రోజుకు రెండు సార్ల కంటే ఎక్కువగా స్నానం చేయకూడదు. అలాగే స్నానం పది నిమిషాల కంటే ఎక్కువసేపు చేయకూడదు. పగటిపూట నిద్రపోవటం, అతిగా తినడం, రాత్రిపూట లేటుగా నిద్రపోవటం వీటి వల్ల అనేక రోగాలు వస్తాయి. బద్ధకం ఎక్కువగా పెరుగుతుంది, కంటి చూపు తగ్గిపోతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. మనిషికి నిద్ర తక్కువైనా ఎక్కువైనా అది ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం. దానివల్ల ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుంది, కళ్ళు చిన్నగా అవుతాయి. కాబట్టి మనిషికి కనీసం ఆరు లేదా ఎనిమిది గంటల నిద్ర ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్ర లేవాలి. తెల్లవారుజామున వచ్చే గాలి మనకు అనేక రోగాలను తగ్గిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఉదయం లేటుగా నిద్ర లేచే వారికి ఆయుష్ తగ్గుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఉదయమే నిద్రలేచి బయట గాలిని పీల్చుకోవటం వల్ల శ్వాసకు సంబంధించిన వ్యాధులన్నీ తగ్గిపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ఉదయమే నిద్రలేవండి. దానివల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. అన్నం గబగబా తినకూడదు. చాలా నిదానంగా నమిలి నమిలి తినాలి. అలాగే నిలబడి నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగటం వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి. అలాగే అన్నం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. దానివల్ల జీర్ణక్రియ దెబ్బతింటుంది, రక్త ప్రసరణ తగ్గుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి.
ఈ రోజుల్లో చాలామంది ఆడవారు నైటీలని పగటిపూట కూడా వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవటం వల్ల ఆడవారి శరీరం లావుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలు పగటిపూట నైటీలు వేసుకోవటం మానేయండి. ఒకవేళ వేసుకున్నా రాత్రి వేసుకొని పొద్దున్నే తీసేయండి. అలాగే నైటీలు వేసుకుని ఇంట్లో పూజ చేయకూడదు. దానివల్ల మహాపాపం తగులుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. చాలామంది కోడిగుడ్లను కడగకుండా అలానే ఉడకబెడతారు. అలా చేయటం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాత ఉడకబెట్టాలి. కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్టి తినడం వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు ఇరవై నాలుగు గంటల లోపే తీసేయాలి. ఎక్కువ రోజులు ఉంచి వాటిని తినడం వల్ల ఇన్ఫెక్షన్లు వస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. పాలకూర మీద ఎక్కువగా క్రిములు ఉంటాయి. కాబట్టి పాలకూర వండేటప్పుడు బాగా శుభ్రంగా కడగాలి. లేకపోతే అందులో ఉన్న క్రిముల వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమాటా కలిపి అస్సలు వండకూడదు. అది ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం. పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి అలా అస్సలు చేయకండి. చాలామంది ఉద్యోగంలో ఉన్నవారు ఒకే విధంగా కూర్చుని పనిచేస్తూ ఉంటారు. అలా ఎక్కువసేపు కదలకుండా కూర్చోవటం వల్ల రక్త ప్రసరణ దెబ్బతింటుంది. మోకాళ్ళ నొప్పులు, గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గంటకు ఒకసారి లేచి నడవండి. దానివల్ల ఎటువంటి సమస్యలు రావు. మీ ఇంటి ముందు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. కానీ చాలా కాకులు వచ్చి అరిస్తే అది శుభ సంకేతమని పండితులు చెబుతున్నారు. పొద్దున్నే మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. అలాగే మీ తలపైన కాకి వాలితే మీకు చెడు జరుగుతుందని అర్థం. ఒకవేళ మీ తలపైన కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. విష్ణు పురాణం ప్రకారం కాకి పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఆహారాన్ని పెట్టండి. దానివల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రాత్రిపూట గజ్జల శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు. కానీ గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభ సంకేతం. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. అలాగే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి పూట మీకు మెలకువ వస్తుంది. అర్ధరాత్రి పూట మీ ఇంటి ముందు కుక్క ఏడుస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోవాలంటే నాలుగు లవంగాలను మీ ఇంట్లో ఒక మూల దగ్గర వేసి ఉంచండి. దానివల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ పారిపోతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే తులసి చెట్టును చూడండి. దానివల్ల అదృష్టం వస్తుంది. ఎందుకంటే తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి చెట్టును చూడటం వల్ల ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి.
అంతా మంచి జరుగుతుంది. అఖండ అదృష్టం వస్తుంది. garudapuranam ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత వారి కర్మలను బట్టి వారికి శిక్షలు ఉంటాయి. కొంతమంది మంచి పనులు చేస్తారు, ఎవరికి అన్యాయం చేయరు, ఎటువంటి పాపాలు చేయరు. అలాంటి వారికి చనిపోయిన తర్వాత ఎలాంటి శిక్షలు ఉండవు, వారు స్వర్గానికి వెళ్తారు. కొంతమంది మాత్రం ఎన్నో తప్పులు చేస్తారు, ఎన్నో పాపాలు చేస్తారు, ఎన్నో చెడ్డ పనులు చేస్తారు. అలాంటి వారికి చనిపోయిన తర్వాత భయంకరమైన శిక్షలు ఉంటాయి. వారు నరకానికి వెళ్తారు. అందులో భయంకరమైన శిక్షల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా కుంభీపాకం. ఎవరైతే జంతువులను వేటాడి చంపుతారో, అలాగే మూగజీవులను ఇబ్బంది పెడతారో అలాంటి వారికి కుంభీపాకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా కాలిన నూనెలో పడేసి చిత్రహింసలు పెడతారు. కాబట్టి బ్రతుకున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. తరువాత అంధకూపం. ఎవరైతే తల్లిదండ్రులను బాధ పెడతారో, అలాగే ఇతరులకు అన్యాయం చేస్తారో అలాంటి వారికి అంధకూపమని శిక్షని విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా రక్తం వచ్చేదాకా కొడుతూ ఉంటారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. తదుపరి క్రిమి భోజనం. ఎవరైతే అబద్ధాలు ఎక్కువగా మాట్లాడతారో, అలాగే ఇతరుల సంపాదన దోచుకుంటారో అలాంటి వారికి క్రిమి భోజనం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. పాములు, తేలులు ఉన్న వాటిలో వీరిని పడేస్తారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. తదుపరి వైశాసన నరకం. ఎవరైతే పరాయి స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకుంటారో, అలాగే వారి భార్యను బాధ పెడతారో అలాంటి వారికి వైశాసన నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా మండే మంటల్లో వీరిని పడేస్తారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. తదుపరి కాలసూత్ర నరకం. ఎవరైతే విధవరాలితో అక్రమ సంబంధం పెట్టుకుంటారో, అలాగే మిత్రుని భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుంటారో అలాంటి వారికి కాలసూత్ర నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా రక్తం వచ్చేదాకా సూదులతో శరీరం మొత్తం గుచ్చుతారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. తదుపరి విల్పక నరకం. ఎవరైతే బంగారం దొంగతనం చేస్తారో, అలాగే డబ్బు దొంగతనం చేస్తారో అలాంటి వారికి విల్పక నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. శరీరం మొత్తం ముక్కలు ముక్కలుగా నరుకుతారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి.
చూశారు కదా ఎలాంటి పనులు చేస్తే తొందరగా మరణిస్తారో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేసి మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ధన్యవాదాలు.